తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
నమస్కారం, welcome to Suman TV. నేను గీతాంజలి. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ జ్యోతిష్య వాస్తు ముహూర్త పండితులు బ్రహ్మశ్రీ sistla siddanthi గారు మనతో పాటు ఉన్నారండి. వారితో మాట్లాడదాం. గురుగారు నమస్కారం అండి.
నమస్తే అమ్మా.
గురుగారు, కన్యా రాశి వారి జాతక ఫలితాలు ఈ విశ్వావసునామ సంవత్సరంలో ఏ విధంగా ఉన్నాయో తెలుసుకోవాలనుకుంటున్నాము, వివరించండి.
ముందుగా విశ్వావసునామ సంవత్సర శుభాకాంక్షలు, కన్యారాశి వారికి శుభాశీస్సులు. విశ్వావసునామ సంవత్సరంలో అందరూ బాగుండాలని కోరుకుంటూ అసలు కన్యారాశిలోకి ఎవరు వస్తారో ముందర తెలుసుకుందాం. ప్రధానంగా కన్యారాశిలోకి ఎవరు వస్తారు అంటే ఉత్తరా నక్షత్రంలోని రెండు మూడు నాలుగు పాదాల వాళ్ళు, లేదా ఉత్తర ఫల్గుని అంటారు, ఏదన్నా ఒకటి.
ఉత్తర
ఉత్తర ఫల్గునిలోని రెండు మూడు నాలుగు పాదాల వాళ్ళు, హస్తా నక్షత్రంలోని నాలుగు పాదాలు, చిత్తా నక్షత్రంలోని మొదటి రెండు పాదాలు, ఈ తొమ్మిది పాదాల వాళ్ళు కన్యారాశిలోకి వస్తారు. వీరికి ఈ సంవత్సరం ముందుగా ఉన్న గ్రహస్థితి ఒకసారి మనం పరిశీలించుకుంటే ప్రధాన గ్రహాల్లో దేవగురువు అయినటువంటి బృహస్పతి నవమమైన వృషభంలోంచి దశమమైన మిథునంలోకి వస్తాడు, పదో ఇంట్లోకి మారుతాడు. చాలా బలమైన స్థానం. తదుపరి శని వచ్చేటప్పటికి సంచారంలో ఆరింట నుంచి ఏడో ఇంట్లోకి మారుతాడు. రాహు వచ్చేటప్పటికి వక్ర సంచారంలో ఏడు నుంచి ఆరుకు వస్తాడు.
ఓ
కేతువు జన్మరాశి నుంచి తాను వేలులోకి సింహంలోకి వెళ్తాడు. ఇది కన్యారాశి వారికి సంబంధించి దాదాపుగా చాలా బాగుందని చెప్పాలి. గ్రహస్థితి చాలా బాగుంది. ప్రారంభంలో మనం చెప్పుకున్నట్టు మేషం తీసేస్తే వృషభ రాశి ఎలా ఉంటుందో కన్యారాశి దాదాపుగా అలానే ఉంటుంది. గ్రహస్థితి బాగుంది కాబట్టి కన్యారాశిలో ఉండేటువంటి విద్యార్థులు చదువు పూర్తయిన వాళ్ళకి ఉద్యోగం స్పీడ్గా వచ్చేస్తుంది, చాలా తొందరగా వస్తుంది.
బాగుంది. ఓ ఓ
పై చదువుకి వెళ్దాం అనుకున్న, విదేశాల్లో వెళ్దాం అనుకున్న వాళ్ళు, పై చదువుకి ఇంకో యూనివర్సిటీకో ఇంకో రాష్ట్రం వెళ్దాం అనుకున్న వాళ్ళు ఖచ్చితంగా వెళ్ళిపోతారు. ఏమీ ఇబ్బంది ఉండదు. చదువులో ముందు వరుసలో ఉంటారు, ఉత్తీర్ణత శాతంలో కూడా పైన ఉంటారు, ప్రవేశ పరీక్షల్లో ముందరుంటారు.
ఓ అంత బాగుంది.
అట్లా విద్యార్థులు చక్కటి ప్రతిభలో ఉంటారు. వాళ్ళ ప్రతిభ చాలా బాగుంటుంది, జ్ఞానం కూడా చాలా బాగుంటుంది. ఆలోచించే విధానం, ఆ సమయానికి చెప్పేటువంటి మాట సమయస్ఫూర్తిగా సమాధానం ఇవ్వగలరు, చాలా బాగుంటారు.
అన్నీ
ఇంకా చెప్పాలంటే ఈ యొక్క విద్యార్థులు ఏదైనా ఇంటర్వ్యూకి కానీ ఉద్యోగానికి వెళ్ళినప్పుడు చక్కటి సమాధానంతో ఆకట్టుకుని ఉద్యోగం తెచ్చుకుంటారు.
ఓ
మిగిలిన వాళ్ళని గంట ప్రశ్న వేసినటువంటి యాజమాన్యం ఉద్యోగంలోకి తీసుకోవాలని వీళ్ళని వచ్చేటప్పటికి రెండు మూడు ప్రశ్నలకే తీసుకుంటారు.
అతను ఇరవై ప్రశ్నలు వేసి ఇతను రెండు మూడు వేస్తారు. ఎందుకంటే ఇతను చెప్పే సమాధానం అంత ఉంటుంది. అంటే అవతల వాళ్ళు చెప్పిన ఒకటి రెండు సమాధానాలే ఆశ్చర్యపోయేట్టు అంత ఆకలింపు చేసుకున్నట్టు చెప్తారు.
బా
ఆ రీత్యా మంచి విద్యార్థుల మటుకు ఖచ్చితంగా ముందు వరుసలో ఉంటారు, ఎలాంటి సందేహం లేదు.
బాగుంటుందన్నమాట ఈసారి.
కన్యారాశిలో మటుకు అక్కడ వాళ్ళకి చాలా యోగం పట్టిందనే చెప్పాలి. చాలా బాగుంటుంది. ఇక గౌరవం సంఘంలో చాలా బాగుంటుంది. మంచి గౌరవం, మంచి పేరు తల్లిదండ్రులకు తెస్తారు. మంచి గౌరవం వీళ్ళు సంపాదించుకుంటారు. అవివాహితులకు వివాహం అవుతుంది. ఇల్లు కొందాం అనుకున్న వాళ్ళు ఇల్లు కొనుక్కుంటారు. వాహనం కానీ నూతన క్రయ విక్రయాలు జరుగుతాయి. వీరింట శుభ కార్యక్రమాలు జరుగుతాయి.
ఓ
కన్యారాశిలో వాళ్ళు ఉన్నారు, పిల్లలు ఉన్నారు అనుకోండి, వారింటి వారికి పెళ్ళిళ్ళు అవ్వటం, శుభ కార్యక్రమాలు జరుగుతాయి. మంగళకరమైన కార్యక్రమాలు జరుగుతాయి. అన్ని వైపుల నుంచి బాగుంటుంది వాళ్ళకి. ఎక్కడ ఆటంకం దాదాపుగా ఉండదు. కేవలం ఎక్కడంటే కొంత ఇబ్బంది పెట్టేది వీరికి మనం చెప్పాలంటే డిస్క్ దగ్గర నుంచి ఇక్కడ వరకు కొంత ఒత్తిడి ఉంటుంది స్పైన్ మీద.
స్పైన్
అదొక్కటే వీళ్ళ కొంచెం ఇబ్బంది పెడుతుంది. అది జాగ్రత్త తీసుకుంటే ఎలాంటి ఇబ్బంది ఉండదు. అంటే వీరికి పని ఒత్తిడి ద్వారా మెడ నరం అంటే బటర్ఫ్లై అంటాం, బటర్ఫ్లై షోల్డర్ షేప్లో ఈ షోల్డర్ మీద ఇట్లా వస్తుంది. ఈ ఈ ఈ షోల్డర్ పెయిన్ కానీ ఈ వెన్నుపూస మీద స్పైన్ మీద కొంచెం ముదిరితే మటుకు వారి వ్యక్తిగత జాతకంలో రాహు రోగస్థానంలో ఉంటే డిస్క్ సంబంధించిన సర్జరీ కూడా అవుతుంది.
ఆ పెయిన్ ఉంటుంది. ఓ
అదొక్కటే వీళ్ళని ఇబ్బంది పెట్టేది, మిగిలినవి ఏం లేవు. అది ఎప్పుడు వస్తుంది? అందరికీ రాదుగా. అందుకనే బర్త్ చార్ట్ అనేది మాట చెప్తూ ఉంటాను నేను. వారి యొక్క వ్యక్తిగత జాతకంలో రాహు రోగస్థానంలో పడిపోతే అప్పుడు మాత్రం కన్యారాశిలో ఉండేటువంటి వాళ్ళకి డిస్క్ సంబంధించిన ప్రాబ్లం, డిస్క్ అరిగిపోయి సర్జరీ చేయను, లేదా డిస్క్ సంబంధించి పక్కకి జరిగిందనో, ఇప్పుడు ఈ మాటలన్నీ చెప్తారు కదా, ఇలా వచ్చి వాళ్ళు ఇబ్బంది పడతారు.
జాతకాలు బట్టి దశలు ఉంటాయి.
అది తప్ప ఇతరత్ర ఎలాంటి ఇబ్బంది లేదు, చాలా బాగుంటుంది.
ప్రాబ్లం ఉండదంట.
ప్రధానంగా ఇక్కడ మనం విద్యార్థులు అయిపోయారు, వ్యాపారంలో ఉండేవాళ్ళు, రాజకీయ రంగం, రాజకీయం కాదు కానీ మరి ఉద్యోగస్తులు కానీ, ఉద్యోగస్తులకు వచ్చేటప్పటికి పదోన్నతి మంచి గౌరవం లభిస్తుంది.
ఓ
ఉద్యోగస్తులకి దాదాపుగా వారి మాట చెల్లుబాటు అయ్యేటే ఉంటుంది, గుర్తింపు ఉంటుంది. కష్టపడతాడు ఉద్యోగి, అతను ఇతని ద్వారానే నడుస్తుందని చెప్తాడు బహిరంగంగా. ఆ యాజమాన్య స్థాయిలో ఉండేవాడు కూడా ఇతను చాలా అవసరం నాకు, ఇతను లేకపోతే కష్టమని పైన కూడా ఫైట్ చేస్తాడు.
చెప్తారు. బా
గుర్తింపు వస్తుంది ఇతనికి, ఇక్కడి నుంచి కాకుండా బయట నుంచి కూడా గుర్తింపు వస్తుంది. ఆ రకంగా ఉద్యోగస్తులు చక్కటి గుర్తింపును పొందుతారు. సంఘంలో గౌరవం, కీర్తి లభిస్తుంది. పూర్తిగా గౌరవం, మర్యాద దక్కుతాయి.
ఇది కాకుండా వ్యాపారంలో ఉండేవాళ్ళు కూడా చక్కగా వ్యాపారాన్ని ఆకర్ష ఆకర్షింపజేస్తారు. జనం ఇప్పుడు అన్ని షాపులకి వెళ్ళరు, రెండు షట్టర్లు పక్క పక్కన ఉంటే ఒక షాపుకి వెళ్తారు అందరూ.
అవునండి.
అంటే ఆ వ్యాపారంలో కూడా ప్రజల్ని ఆకర్షింపజేయగలుగుతారు. ఆ రకంగా వ్యాపారంలో అప్పటి వరకు స్లోగా ఉన్న వ్యాపారం చాలా వేగాన్ని పుంజుకుంటుంది. వ్యాపారపరంగా జనాన్ని ఆకళింపు చేసుకుంటారు. ఇది వ్యాపారంలో. వృత్తి, వ్యవసాయ రంగం, ఏ రంగంలో ఉన్న వారికైనా ఈ కన్యారాశిలో వారికి దాదాపుగా బాగుంటుంది. ఎక్కడా దాదాపుగా ఎవరికి ఎలాంటి ఇబ్బందులు ఉండవు. కేవలం ఇందాక నేను చెప్పినటువంటి అదొక్క సమస్య తప్ప వెన్నుపూసకు సంబంధించి కానీ అది అందరికీ రాదు. వారి వ్యక్తిగత జాతకంలో రాహు దోషస్థానంలో ఉంటే మాత్రమే, లేని పక్షంలో ఎలాంటి ఇబ్బంది లేదు.
ఆరోగ్య స్థితిని బట్టి వస్తుందంటారు.
ఇక అలా ఉన్నప్పుడు ఖచ్చితంగా సంస్కారం అవసరం. రాహు అక్కడ కూడా పాడైపోతాయి. ఏది ఏమైనా కన్యారాశి వారికి ఈ సంవత్సరం కూడా బాగుందని చెప్పాలి. గత సంవత్సరంలాగా ఈ సంవత్సరం కూడా బాగుంది, చాలా బాగుంది, ఏమి ఇబ్బంది లేదు.
కూడా బాగుంది,
ఇక రాజకీయ రంగంలోకి వచ్చేప్పటికి కన్యారాశిలో ఉండేటువంటి వారికి మంచి గుర్తింపు వస్తుంది. ఏదైనా పదవి లాంటిది కూడా దక్కుతుంది. అంటే పదవి వీళ్ళని వరిస్తుంది, వీళ్ళు పదవి కోసం వెనక్కి వెంట పడరు, ఆ పదవి వీళ్ళని వరిస్తుంది. అంటే మీరు దీనికి సమర్థులు అని ఇచ్చేటువంటి పదవులు కూడా అలాంటివి కూడా వీళ్ళకి వస్తాయి. రాజకీయ రంగంలో మంచి పేరు వస్తుంది.
ఓ బాగుందన్నమాట అయితే.
ఆ రకంగా కన్యారాశిలో ఉండేటువంటి వారికి దాదాపుగా చాలా బాగుంటుంది. మంచి మిత్రుల సహకారం లభిస్తుంది. ద్వితీయార్థంలో అంటే ద్వితీయార్థం అంటే ఉగాది సుమారు ఏప్రిల్ కదా, మార్చి ముప్పై అంటే ఏప్రిల్ దాదాపు. ఏప్రిల్ నుంచి ఆరు మాసాలు, ఆరు మాసాలు తీసుకుంటే April, May, June, July, August, September, ఇది దాటిపోయిన తర్వాత ద్వితీయార్థం అంటే అక్టోబర్.
September వరకు.
అక్టోబర్ తర్వాత నుంచి వీళ్ళకి మిత్రుల సహకారంతో మరింత పేరు వస్తుంది.
ఓ
బంధు మిత్రుల సహకారం ఉంటుంది, ఆ రీత్యా మంచి పేరు వస్తుంది. మొత్తం మీద పరిశీలన చేసుకుంటే కన్యారాశి వారికి ఈ శ్రీ విశ్వావసునామ సంవత్సరం మంగళకరం, శుభకరం, అంతా బాగుంటుంది, సంతోషంగా ఉండొచ్చు.
చాలా బాగుందంటారు. పరిహారం కూడా చెప్పారు కాబట్టి ఆ విధంగా చేసుకో, చిన్న చిన్న పరిహారాలే చేసుకుంటే కనుక రోజు అలవాటు చేసుకోవాలి ఇవన్నీ కూడా.
అంతే చేసుకుంటే అంతే అంతే చేసుకుంటే చాలు. ఇక నిజంగా ఇప్పటికే ఆ వెన్నుపూస సమస్యతో లేదా డిస్క్ సమస్యతో బాధపడుతున్న వాళ్ళు ఇప్పుడు మటుకు జాతక చక్రాన్ని పరిశీలించుకోవాలి, ఎలా ఉందో చూసుకోవాల్సిందే.
ఉంటే గనక ఎలా ఉంది ఏంటనేది.
సరి చేసుకోకపోతే అది ముదిరిపోతుంది, అది తప్ప ఇంకేం లేదు.
చక్కగా వివరించారు గురుగారు, ధన్యవాదాలండి.
నమస్తే.